హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. ఇది నేను చూపించేది అడవి దొండాకమ్మ. ఇది దీంతో పాటు కొన్ని చెట్లు కలిస్తేనే మనకు ఒరిజినల్ పేరు మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగుమందులో కలిసే మూలికలు ఏమేమి ఉంటాయంటే అత్తి పత్తి చెట్టు, ఉత్తరేణి చెట్టు, తల్లడుగు, పిల్లడుగు, మరలా మాతంగి కలిస్తేనే మనకు ఒరిజినల్ ప్యూర్ మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగుమందు వేరే వ్యక్తికి మనం ఎందుకు పెడతామంటే మన మాట విని మనకి ఎవరైనా మోసం చేసి ఎవరైనా వెళ్ళిపోయి ఉంటే వాళ్ళు మన చెప్పు చేతులకు రావాలనుకుంటేనే ఈ మరుగుమందు అనేది వాళ్ళకి పెట్టి మనం వశం అనేది చేసుకుంటాం. అలాంటి వాళ్ళకే ఈ మరుగుమందు అనేది వాడండి. ఏరే ఏరే సంబంధాలకి మాత్రం ఈ మరుగుమందు అనేది వాడమాకండి. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ప్రాణహాని కానీ ఉండదు. చీటికి మాటికి భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడం, అత్త కోడల మధ్యలో గొడవలు రావడం, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉండడం, లవర్స్ ఏమైనా విడిపోయి ఉంటే వాళ్ళు కూడా ఈ మరుగుమందు అనేది ఉపయోగించవచ్చు.